Welcome to Bharat Kitchen. ఈరోజు రెసిపీ గోధుమ పిండితో నాన్స్ చేసుకుందాం.
ఒక పావు కిలో గోధుమ పిండి తీసుకున్నాను. ఒక స్పూనుడు ముడి నువ్వులు వేసుకుందాం. ఎండుమిర్చి పౌడరు, తగినంత సాల్టు, ఒక స్పూను బేకింగ్ పౌడరు. ఫుల్ కాదు, కొంచెం వెల్తిగా వేసాను. కొత్తిమీర కట్ చేసిన ముక్కలు, వెన్న వేస్తున్నాను. ఒక రెండు స్పూన్లకు ఉంటుంది వెన్న. ఒక ఆలుగడ్డ ఉడకబెట్టి పేస్ట్ చేసాను. ఆలుగడ్డ పేస్ట్ వేసేస్తున్నాను. పెరుగు వేసుకుందాం. రెండు గరిటెలు పెరుగు వేస్తున్నాను. ఫ్రెష్గా ఉన్న పెరుగే వేసాను. ఒక రెండు స్పూన్లు పాలు పోస్తాను, కాగి చల్లారిన పాలు. ఇది కలపటం అయిపోయింది. ఇలా కలుపుకోవాలి గట్టిగా చపాతీ పిండిలాగా. ఇప్పుడు మూత పెడుతున్నాను. మూత పెట్టుకుని ఒక రెండు నిమిషాల్లో నాన్స్ చేసుకుందాం. నాను చేసుకుందాం. నేను పిండి కలిపాక ఆయిల్ రాయటం చెప్పటం మర్చిపోయాను. పిండి కలిపాక కొద్దిగా ఆయిల్ పామాను, పిండి సాఫ్ట్గా ఉంటుందని. ఈ సైజ్ చేసుకుందాం. ఉండలు చేసి పక్కన పెట్టుకుందాం ఫస్ట్. ఇప్పుడు చేసుకుందాం. చపాతీ పీట మీద ఒత్తుకుందాం.
అన్నీ సైజులో చేసుకుందాం. ఏమాత్రం మందంగా చేసుకుందాం. చేసి అన్ని ప్లేట్లో పెట్టుకుని అప్పుడు కాల్చుకుందాం. నాన్స్ చేయటం అయిపోయినాయి. ఇప్పుడు కాల్చుకుందాం. స్టవ్ మీద మూకుడు పెడతాను. స్టవ్ అంటించి మూకుడు పెట్టాను. వేడెక్కింది. మనం చేసినప్పుడు నాన్ చేసినప్పుడు ఎక్స్ట్రా ఉంటే కట్ చేసేసాను. స్టవ్ మీడియంలో పెట్టాను. రెండు వైపులా దోరగా కాలిపోయింది. రెండు వైపులా ఒకేలా కాలింది. తీసేస్తున్నాను. నాన్స్ కాల్చడం అయిపోయింది. ఇప్పుడు నెయ్యి పాముకుందాం. ఇది కరివేపాకు సన్నగా కట్ చేసి నెయ్యిలో వేపాను. ఒక్కొక్కటిగా అలా పాముకుందాం. నాన్స్ రెడీ అయిపోయినాయి. ఇవి చాలా టేస్ట్గా చాలా సాఫ్ట్గా ఉంటాయి. మనం వెన్న గోధుమ పిండి వాడాం కదా, చాలా మంచిది హెల్త్కే. పిల్లలు పెద్దోళ్ళు ఎవరైనా తినొచ్చు ఇది నాన్స్. వెజ్జు నాన్ వెజ్జు ఏ కూరైనా సూపర్గా ఉంటుంది. పిండి లేదు లోపల, బాగా కాలిపోయినాయి. మీరు ఒకసారి ట్రై చేయండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.